ఏ చెల్లె కాలేజీకి వచ్చిందా?
ఏమో బావా, ఇలా కాలేజీ కూడా పోలే, పొద్దుననంగా పోయింది, ఇంతవరకు అయితే రాలేదు. ఎటు పోయిందో మరి.
అవునా, కాలేజీకి పోలేదా? మరి నాతోటి కాలేజీకి పోయేస్తా అని చెప్పింది.
ఏమో కాలేజ్ కని పోయి ఎటు పోయిందో ఎటు తిరగబోతాందో.
ఏందే ఏం మాట్లాడుతున్నావు?
ఆగో ఇంక ఇంటికి అత్తలేదు మరి, ఏమని అర్థం చేసుకోవాలి, ఎటు పోయిందో ఏమో.
ఎక్కదక్క మాట్లాడితే దవడ వలుగుతుంది. ఎటు పోయిందో నేను చూసేస్తా ఆగు. కదా మా చెల్లె వచ్చిందా? రాలే. రాలేదా? అమ్మా మా చెల్లె వచ్చిందా? రాలేదా? చిన్నమ్మా ఇటు చెల్లె గిట్ల వచ్చిందా?
ఆ? చెల్లెనా? ఏమోరా రాలే కదా.
అది ఇలా కాలేజీకి పోలేదాట, ఇంటికాడ కూడా లేదు. ఎటు పోయింది మరి?
అవునా?
ఎటువైందిరా?
కదే ఎటు పోయిందో తెలియదు మరి. ఇక నేను మీ దగ్గరికి వచ్చిందేమో అని వచ్చిన.
ఏ రాలేదు బిడ్డ, ఎటు పోయిందో మరి.
ఇటైతే రాలేదు.
ఆగు నగేష్, చెల్లి వచ్చిందారా? దొరికిందా?
లేదు చిన్నమ్మ, అందరి ఇంటికి పోయి ఎతికినా ఎక్కడ కూడా లేదు అది. అలా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసిన వాళ్ళు కూడా మాకు తెలియదు అంటారు. అది అసలు ఎటు పోయింది అది?